Hello friends, welcome to my channel. Today మనం Telangana budget Telangana budget two thousand twenty five twenty సిక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. తెలంగాణ బడ్జెట్ చాలా ఇంపార్టెంట్, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో దీని నుండి క్వశ్చన్స్ వస్తాయి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బడ్జెట్ అంటే ఫస్ట్ డెఫినేషన్, బడ్జెట్ అంటే రాబోయే ఆర్థిక సంవత్సరం, అంటే two thousand twenty five twenty సిక్స్కి ట్వంటీ సిక్స్ ఆర్థిక సంవత్సరానికి రాబోయే ఆర్థిక సంవత్సరానికి ఆదాయ వ్యయాల యొక్క అంచనానే బడ్జెట్ అంటాము. బడ్జెట్ అంటే ఒక అంచనా మాత్రమే. సో ఆర్థిక సంవత్సరం అంటే మార్చ్ థర్టీ ఫస్ట్తో ముగుస్తుంది, అలాగే ఏప్రిల్ ఫస్ట్ నుంచి ప్రారంభమవుతుంది, దాన్నే ఆర్థిక సంవత్సరం అంటారు. సో ఏప్రిల్ ఫస్ట్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు గల సంవత్సరాన్నే ఆర్థిక సంవత్సరం అంటారు. అంటే ఇప్పుడు two thousand twenty five April first నుంచి ఆర్థిక సంవత్సరం ప్రారంభమయ్యి two thousand twenty six March thirty ఫస్ట్తో ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరానికి కావలసిన ఆదాయం వ్యయాల యొక్క అంచనానే ఆర్థిక సంవత్సరం యొక్క ఆ ఆర్థిక సంవత్సరం యొక్క బడ్జెట్గా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మొత్తం బడ్జెట్ను ఎంత కేటాయించింది చూద్దాము. బడ్జెట్కి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ కనుక కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ యాడ్ చేస్తాను, అందులో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత పది ఏండ్లకు పదేండ్లకు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారిగా పూర్తిగా పన్నెండు నెలల పన్నెండు నెలల ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను నైన్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న శాసనసభలో ప్రవేశపెట్టింది. ఎప్పుడు? Nineteenth March twenty twenty five శాసనసభలో ప్రవేశపెట్టింది అని గుర్తుంచుకోండి. అలాగే two thousand twenty five twenty six ఏడాది బడ్జెట్ను శాసన మండలిలో అయితే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టడం జరిగింది. శాసన మండలిలో అయితే శ్రీధర్ బాబు, శాసనసభలో అయితే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టడం జరిగింది. ఆర్థిక మంత్రి Bhatti Vikramarka two thousand twenty five twenty six సంవత్సరానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం ఆదాయం వచ్చేసి మూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు. అందులో అత్యధికంగా ముప్పై నాలుగు పాయింట్ రెండు ఒకటి శాతం అంటే ఒక ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లను సంక్షేమ పథకాలకే కేటాయించింది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీల హామీ అమలుకు సంబంధించిన తొమ్మిది పథకాలకు ఏకంగా యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు దక్కాయి. సో యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లను ఈ తొమ్మిది పథకాలకు, గ్యారంటీలలోని పథకాలకు కేటాయించడం జరిగింది. ఇప్పుడు బడ్జెట్ కనుక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం బడ్జెట్ వచ్చేసి two thousand twenty five twenty six సంవత్సరానికి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. మొత్తం బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఇది కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిందే, ఎందుకంటే ఇవి అడగడానికి అవకాశం ఉంటుంది, కంపల్సరీ క్వశ్చన్స్. సో ఇది కంపల్సరీగా గుర్తుంచుకోండి. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు, మూడు నాలుగు తొమ్మిది ఆరు ఐదు అని గుర్తుంచుకోండి. అలాగే ఈ బడ్జెట్ మొత్తం ఇంత ఉంటే రెవెన్యూ వ్యయం వచ్చేసి, వ్యయం అంటే ఖర్చు, ఖర్చు వచ్చేసి రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లుగా ఉంది. రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. అలాగే మూలధన వ్యయం, మూలధన ఆస్తుల కోసం మూలధన వ్యయం వచ్చేసి ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. అలాగే ద్రవ్య లోటు, లోటు వచ్చేసి యాభై నాలుగు వేల తొమ్మిది యాభై నాలుగు వేల తొమ్మిది కోట్లుగా ఉంది లోటు వచ్చేసి. అలాగే రెవెన్యూ మిగులు, మిగులు వచ్చేసి వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, నికర లోటు వచ్చేసి నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లుగా ఉంది. ఇప్పుడు టోటల్ తెలంగాణ బడ్జెట్ కంప్లీట్గా చూద్దాం. తెలంగాణ బడ్జెట్ సమగ్ర స్వరూపం మొత్తం ఎంత ఉందో చూద్దాము. తెలంగాణ బడ్జెట్ సమగ్ర స్వరూపం ఇవి మొత్తం కోట్లలో చూసుకోవాలి. ఇక్కడ ఇక్కడ అంశం two thousand twenty three twenty four వాస్తవ గణాంకాలు, ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సవరించిన అంచనా, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ budget అంచనా, ఇలా మూడు విధాలుగా ఉంది. అంటే two thousand twenty five twenty six ఇది అంచనా వేయడం జరిగింది ఇంత ఉంటుందని. ఇప్పుడైతే మనం present only two thousand twenty five twenty సిక్స్కి సంబంధించిన బడ్జెట్ అంచనాలనే చూద్దాము. ఫస్ట్ వన్ రెవెన్యూ రాబడులు వచ్చేసి two thousand twenty five twenty six budget అంచనాలు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై పాయింట్ ఆరు రెండు కోట్లు. అలాగే కేంద్ర పన్నుల్లో వాటా వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు కోట్లు. పన్ను ఆదాయం వచ్చేసి లక్ష నలభై ఐదు వేల నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు. అలాగే పన్నేతర ఆదాయం, ఇది పన్నుల ఆదాయం, పన్నులు కాని ఆదాయాన్ని పన్నేతర ఆదాయం అంటాం. ఈ ఆదాయం వచ్చేసి ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది పాయింట్ ఏడు ఏడు కోట్లు. గ్రాంట్లు, గ్రాంట్లు వచ్చేసి అంటే కేంద్రం నుంచి రాష్ట్రాలకు కొన్ని గ్రాంట్లు వస్తాయి, వాటి ఇవి ఈ గ్రాంట్లు వచ్చేసి ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు.
ఈ మొత్తం కలిపితే రెవెన్యూ రాబడులు అంటే రాష్ట్రానికి వచ్చే రాబడులు రాబడులు మొత్తం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై కోట్లు అని గుర్తుంచుకోవాలి. అందులో మొత్తం ఏమేమి ఉంటాయంటే కేంద్ర పన్నుల్లో వాటా ఉంటుంది, పన్ను ఆదాయం ఉంటుంది, పన్నేతర ఆదాయం ఉంటుంది, గ్రాంట్లు ఉంటాయి. సో ఇది రెవెన్యూ రాబడులు. నెక్స్ట్ మూలధన వసూళ్ళు. మూలధనం అంటే ఆస్తులు, ఆస్తుల ద్వారా మనకు వచ్చే వసూళ్ళు. వసూళ్ళు మొత్తం two thousand twenty five twenty సిక్స్లో సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్లుగా మూలధన వసూళ్ళు రావచ్చని బడ్జెట్లో అంచనా వేయడం జరిగింది. అందులో ఏమేం వసూళ్ళు రావచ్చు చూద్దాం. బహిరంగ మార్కెట్ రుణాలు, బహిరంగంగా మార్కెట్ల రుణాల నుంచి వసూళ్ళు అరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు. కేంద్రం నుంచి రుణాలు కేంద్రం నుంచి రుణాలు నాలుగు వేల కోట్లు. ఇతర రుణాలు అదర్ రుణాలు అదర్ డి అదర్ డెట్స్ వెయ్యి వెయ్యి కోట్లు. అలాగే డిపాజిట్లు తదితరాల ద్వారా నాలుగు వేల కోట్లు. అలాగే రుణాలు అడ్వాన్సుల ద్వారా పదకొండు వందల ఆరు కోట్లు. సో మూలధన వసూలు రానున్నాయి. ఇవి మొత్తం వన్ ప్లస్ టూ అంటే రెవెన్యూ రాబడులు అలాగే రెవెన్యూ వసూలు మొత్తం కలిపితే మొత్తం కలిపితే మూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు. మూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు. ఇవి రాష్ట్రానికి వచ్చే రాబడులు. ఇన్ని విధాలుగా రాష్ట్రానికి రాబడులు వస్తాయి. అలాగే వ్యయం, రెవెన్యూ వ్యయం వచ్చేసి, వ్యయం అంటే ఖర్చులు. ఖర్చులు మొత్తం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు two thousand twenty five twenty six బడ్జెట్లో రెండు లక్షల ఇరవై ఆరు వేల రెండు తొమ్మిది వందల ఎనభై రెండు. ఇందులో మొత్తం వ్యయం ఖర్చులు వచ్చేసి వడ్డీ చెల్లింపులకు వడ్డీ చెల్లింపులకు మొత్తం పంతొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు. అలాగే మూలధన వ్యయం ఆస్తుల కోసం ఖర్చు చేసేది మూలధనం కోసం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. రుణాలు అడ్వాన్సులకు చెల్లించేది చెల్లింపులు ఇరవై ఒక్క వేల మూడు వందల యాభై కోట్లు. పాత బాకీల చెల్లింపులు పాత బాకీలకు చెల్లించే చెల్లింపులు పాత బాకీల చెల్లింపులు పదిహేను వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు. కేంద్ర రుణాల చెల్లింపులు, అక్కడ కేంద్రం నుంచి రుణాలు తీసుకుంటాం కాబట్టి వాళ్ళకి కేంద్రానికి చెల్లించే రుణాలకు చెల్లింపులు నాలుగు వందల నలభై కోట్లు. ఇతర రుణాల చెల్లింపులు మూడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. సో ఇవి మొత్తం వ్యయం. మొత్తం వ్యయం వచ్చేసి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు. ఇంతకుముందు చూసాం మనము.
ఇక్కడ చూడండి, మొత్తం వసూళ్ళు వచ్చేసి మూడు లక్షల నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు ఉంటే వ్యయం వచ్చేసి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు ఉంది. అంటే వసూళ్ళ కంటే వ్యయం, వచ్చే వాటికంటే పోయేదే ఎక్కువగా ఉంది. వచ్చే వాటికంటే పోయేదే ఎక్కువగా ఉంది కాబట్టి లోటు అనేది నికరంగా వీటి మధ్య లోటు అనేది నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఏర్పడుతుంది. దీనినే మనం నికర లోటు అంటాము. ఈ రెండింటికి మధ్య వసూళ్ళేమో తక్కువగా ఉన్నాయి, వ్యయమేమో ఎక్కువగా ఉంది. సో వీటి మధ్య డిఫరెన్స్ చూసినట్లయితే నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు డిఫరెన్స్ ఉంది. సో దీనినే మనం నికర లోటు అంటాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్స్లలో కంపల్ ఎగ్జామ్లో ఈసారి కంపల్సరీ ఇది అడగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కూడా వసూళ్ళు అలాగే వ్యయం అనేది ఈక్వల్గా ఉంటుంది. వసూళ్ళు ఈక్వల్ టు వ్యయం వ్యయం ఉంటుంది. కానీ ఈసారి మాత్రం వసూళ్ళు తక్కువగా ఉన్నాయి, వ్యయం అనేది ఎక్కువగా ఉంది. సో లోటు వచ్చేసి నాలుగు వందల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లుగా ఉంది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ టుడే తెలంగాణ బడ్జెట్ సమగ్ర స్వరూపం. దీనికి సంబంధించి కంటిన్యూషన్ సెకండ్ వీడియో పెడతాను, ఆ వీడియో చూడండి. అందులో ఏ శాఖకు ఎన్ని కేటాయింపులు, ఏ ఏ శాఖలకు ఎన్ని కేటాయించడం జరిగింది బడ్జెట్లో చూద్దాము నెక్స్ట్ వీడియోలో. సో మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. బడ్జెట్కి సంబంధించిన పీడిఎఫ్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.